అన్నింటా ఖాళీలే. రెవెన్యూ శాఖను పీడిస్తున్న సిబ్బంది కొరత. మండల స్థాయిలో 1317 పోస్టులు ఖాళీ. ఇన్ఛార్జీలతో కార్యకలాపాలు అస్తవ్యస్తం. తహసీల్దార్ నుంచి సీనియర్ అసిస్టెంట్ వరకు నిలిచిన పదోన్నతులు. పరిపాలనలో కీలకమైన రెవెన్యూ శాఖను సిబ్బంది కొరత పీడిస్తుంది. ప్రధానంగా మండలాల స్థాయిలో మనం చూసుకుంటే పోస్టులు ఖాళీగా చాలా ఉన్నాయన్నమాట. దీంతోపాటు తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, resurvey, senior assistant, revenue inspector కేడర్లో పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. అధికారికంగా మంజూరైన 6019 పోస్టులకు 1337 ఖాళీలు ఉండటంతో చాలా వరకు తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జీల పాలన కొనసాగుతోంది. రెవెన్యూ కార్యకలాపాలు అస్తవ్యస్తంగా మారుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి వెంటనే సీనియర్ జాబితాలు కూడా వివాదంగా హైకోర్టుకు అయితే వెళ్ళినాయి అనమాట. ఏ జిల్లా చూసినా అంతే పరిస్థితులు అయితే ఉన్నాయి. మండలాల్లో రెగ్యులర్ తహసీల్దార్ లేక రీసర్వే కోసం నియమితులైన డిప్యూటీ తహసీల్దార్లు, తాత్కాలిక డిప్యూటీ తహసీల్దార్లు, సీనియర్ అసిస్టెంట్ కేడర్లో ఉన్నవారు ఇన్ఛార్జి తహసీల్దార్గా కొనసాగుతూ ఉన్నారు. తహసీల్దార్ పోస్టుల కేడర్ స్ట్రెంత్ 937 కాగా ప్రస్తుతం 734 మంది మాత్రమే పనిచేస్తున్నారు. సో అనేక జిల్లాలు తూర్పుగోదావరి కావచ్చు, విశాఖ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, కాకినాడ కావచ్చు, ఇలా రాయలసీమ జిల్లాలు కావచ్చు, సత్యసాయి, అలా అనేక జిల్లాల్లో కొరత అయితే ఏర్పిస్తుందన్నమాట. వెంటనే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రెవెన్యూ శాఖలో బదిలీలు అయితే చేయాలని చెప్పేసి ముందు అదనంగా ఎవరైతే ఈ ఉద్యోగుల స్ట్రెంత్ కూడా చేయాలని చెప్పేసి స్ట్రెంత్ చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. ఇటీవల వచ్చిన ఇక్కడ జాబితా సీనియారిటీ జాబితా హైకోర్టుకి అయితే వెళ్ళడంతో అది ఇంకా పెండింగ్లో అయితే ఉండిపోయింది. సో ఇది ప్రజెంట్ ఏపీలో మనకి ఉద్యోగులకు సంబంధించి స్ట్రెంత్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.